ప్రేమతో అని కాదు కానీ
ఏ నేను చెప్తాను, ఇగో అది వాళ్ళ 2 సంవత్సరాల ప్రేమకి, ఇది దాని బర్త్డే ఒక రోజు పెరుగుతున్నందుకు, ఇవి రెండు ఒకటి వాడికి ఒకటి దానికి.
ఏం చెప్పావురా?
నేనేమి అన్నా బాగుంది పాడు.
పాడు.
నేనేమి అన్నా
బాగుంది కన్నా,
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
హ్యాపీ బర్త్డే ఇయర్తో ఇక మేజర్ల నుంచి డేంజర్లో పడిపోతున్నా.
నిజం చెప్తున్నా, నీ శక్తి మించి ప్రయత్నించినావు. కష్టపడ్డా నా పిల్ల బర్త్డే మంచిగా చేయాలని, ఎందుకంటే అలా పిల్ల అనడానికి మస్తు ఇష్టం.
ఉండిపో ఉండిపో చేతిలో గీతలా.
జాడికి చాలా తిట్టినా నాకే ఇప్పుడు ఏడుపు వస్తుంది, వాడికి ఎంత తిట్టినాను.
ఇందు ఒక ఫోన్ చేసి అని తిట్టినా కూడా భరిస్తాడు, ఎందుకు తెలుసా? అది ఒక లవ్ అన్న.
చిన్ని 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 ఆశలు ఏవేవో గిచ్చి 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 గిచ్చి.
చిన్న Nani రావచ్చు, నైని బి రావచ్చు.
తు బడా మస్త్ హై క్యా జబర్దస్త్ హై.
సో Nani ఇండియా అనే వాళ్ళు మంచోళ్ళు.
హఠాత్తుగా వరాల వాన వర్షించిన ఎడారిలోన శృతించ.
Nani గాడు ప్రెగ్నెన్సీలో ఉన్నా కూడా ఇంత అరే బాబు వినురా.
Welcome to Indu
Official ఉందా?
Yeah official.
ఓ official అయిపోయిందా?
అంటే అట్లా Indu versus Nani, but నేను అట్లా చెప్పా ప్రేమతో. ఈ రోజు అఫీషియల్ గా ఉండాలి కదా అని.
ఓకే, అంటే వాళ్ళు ఇన్ని రోజులు అఫీషియల్ గా, అంటే చిల్లర వాళ్ళు అంటున్నావా వాళ్ళని ఇప్పుడు ఇండైరెక్ట్ గా?
అది అఫీషియల్ గా డ్రెస్ అది అఫీషియల్ గా ఈ రోజు డ్రెస్ చేసుకుంది, నీకు తెలియదు. చెప్పు. సరేలే ఫ్రెండ్స్, వీళ్ళు పర్సనల్. సో గాయ్స్, ఈ రోజు పుట్టినరోజు పాప ఈ జేజేలు అన్నట్టు ఇగో ఇంత పెద్ద ఎందుకు రైన్ని ఎందుకు చెప్పవా? ఎందుకు ప్రేమతో తెచ్చినావా, లేకపోతే చూపించుకుందామని తెచ్చినావా, లేకపోతే వేరే రీజన్ తో తెచ్చినావా?
అంటే ప్రేమతో అని కాదు కానీ
ఏ నేను చెప్తాను, ఇగో అది వాళ్ళ 2 సంవత్సరాల ప్రేమకి, ఇది దాని బర్త్డే ఒక రోజు పెరుగుతున్నందుకు, ఇవి రెండు ఒకటి వాడికి ఒకటి దానికి.
ఏం చెప్పావురా?
సరే చెప్పరా మీ ఇందుకోసం మిమ్మల్ని.
ఒక మాట చెప్పాలంటే తను వచ్చిన తర్వాతనే లైఫ్ కని ఒక అర్థం. అంటే ఒక టైంలో ఇంకా చిల్లర రోడ్డుగా ఏమంటారు వీడిని వాడిని కొట్టుకుంటా ప్రతిరోజు ఇంకా చెడు అంటే మందాడు కూడా కాదు, ఇంకా చాలా చాలా బ్యాడ్ హ్యాబిట్స్ చేసుకునేవాడిని. సో ఈ పిల్ల వచ్చిన తర్వాత ఒక అమ్మాయి మన కోసం వచ్చింది చెయ్యాలి అని చెప్పని ఆ ఉద్దేశంతోనే అన్ని ఆపుకొని పద్ధతిగా కొంచెం అంటే మరీ అంత లేదులే కానీ కొంచెం అనిమాన అయితే ఉన్నా.
నా కోసం మారావా నువ్వు.
లేక నన్నే మార్చే.
ఎంత కోప్పడినా ఎంత ఏం చేసుకున్నా ఎప్పటికైనా Indu versus Nani అనేది ఫిక్స్ అయిపోవాలి అంతే.
చిటికలు వేయాలి రాగు.
అది
చిటికెలు చిటికెలు
అంటే ఇందు లేకపోతే నువ్వు లేవన్నమాట.
అంతే. మళ్ళా వెనకాల మీ ఒకసారి ఫ్రేమ్ లో చూసుకోవచ్చు, మళ్ళా పక్కన ఏ టైం పక్కన ఉండాలి మళ్ళా.
మరి కింద ఇదెవరు?
ఇది మా ఫ్యామిలీ అంటే ఏంటంటే ఏదో ప్రజెంట్ ఎంతో ఇక్కడ ఎగ్జాంపుల్ మా అమ్మ నాన్న ఎట్లా కదో మా అన్నయ్యలు, మా ఫ్యామిలీ, మా అక్కలు, చెల్లెళ్ళు, అందరూ.
ఇదవత్తి అదవత్తి ఇక్కడ ఉండాలి. ఇగో ఇదవత్తి.
అరే నీకు బ్యానర్ ని ప్రమోట్ చేయమని అనలే, ఎక్స్ప్లెయిన్ కూడా చేయమనలే.
మరి అడిగారు, అడిగింది మౌనికకి అడిగింది, అందుకే చెప్తున్నా.
వీళ్ళందరూ ఎవరు?
మౌనిక తెలుసు
అంటే ఇప్పుడు మా నాన్నగారు చెప్పేది ఏంటంటే, ఒకప్పుడు నేను బయట కొట్టేటోని, ఇప్పుడు మాత్రం ఇందును మాత్రమే కొడుతున్నా అంటున్నాడు.
ఇంట్లో కొడుతున్నా.
అంతే తేడా. అది లవ్, love of love.
ఏ కాదు కాదు, కానీ కొంచెం పద్ధతిగా ఉన్నా అంటే మరీ అంత చిల్లర లేకుండా కొంచెం యావరేజ్ అంతే, మంచిగా ఉన్నా ప్రజెంట్ అయితే.
ఫస్ట్ పుట్టినరోజు పాప ఏడుంది?
పుట్టినరోజు పాప కింద ఏడుచుకుంటుందని అనుకుంటున్నా, కానీ నేను నవ్వుకుంటూనే ఉంది.
ఈరోజు వెస్ట్రన్ డ్రెస్ వేసుకొచ్చింది, తీసుకురా జల్దీ. ఒక పాట పాడరా. ఇప్పుడు ఈ బృందానికి ఒక పాట సమర్పిస్తూ నేనే అన్నా బాగు పాడు.
బాగుంది.
పాడు.
పాడదాం అక్క. నేనే మీ అన్న బాగుంది కన్నా
నేనే అన్నా బాగు.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతా.
మీరు ఇట్లా స్టైల్ యో యో అంటారు.
అంటూనే ముద్దాడు.
వద్దులే వద్దులే.
యో యో
వచ్చింది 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 వచ్చింది. కళ్ళు మూసి తీసుకురావా?
వచ్చిందండి వయ్యారి.
ఏమన్నా
వయ్యారి
అంటే యాక్చువల్లీ ఆల్రెడీ మనం చేసింది అంటే నా ఇందాక వచ్చి వేసింది, ఇంకా సర్ప్రైజ్
ఇగో
ఆమె సైడ్కి నిలబడొద్దు, మధ్యలో నిలబడు.
ఏమి మధ్యలో మధ్యలో
ఇక్కడ సీత, ఇక్కడ సీత, ఆగో ఆగో, ఇక్కడ డైలాగ్ వచ్చింది మళ్ళీ అవుతుంది.
వచ్చాయి బర్త్డే ఆమెదే, కొంచెం ఆమె మధ్యలో పెట్టు.
ఇక్కడ సీత ఈమె కాదు, సీత ఈమెనే, కానీ గీత గీసితే దాటంది మాత్రం వాడు. ఓకే,
అంటే రాముడా?
ఓ ఇది ఎప్పటి నుండి అయింది?
అట్లా అట్లా ఆడ ఒకటి రిక్వెస్ట్ చేసిన, ఏదో ఒకటి గొప్ప చెప్పమని.
ఇది ఎప్పటి నుండి?
ఏ నేను అటు ఎప్పుడు
దా అప్పటిదాకా అది నాకింది, ఇది ఇది నాకింది, ఇక నువ్వు స్టార్ట్, నీకు అలవాటేగా.
అయిపోయా అయిపోయా. నేను నాకలే
కానీ
అగో నాకు లేదనేది ఇప్పుడే నాకింది.
ఎంత చీప్ చిల్లర్,
సర్లే ఇందు హ్యాపీ
ఫస్ట్ నువ్వే నాకు.
అందుకే సైలెంట్ అయిపోయింది.
బర్త్డే. ఇయర్తో ఇక మేజర్ల నుంచి డేంజర్లో పడిపోతున్నా. సో ఇక్కడ ఒక పెద్ద మనిషి వచ్చింది శ్రీప్రభ.
అయితే స్టెప్స్ మీద వస్తుంది.
ఎంతసేపు నన్ను కూడా చూపించు, నన్ను
రా అన్న, అన్న రా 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 రా
నన్ను కూడా విలువ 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 అని అంటున్నా.
రా రా.
ఓకే ఓకే
సో ఇప్పుడు నాలుగు మాటలు గొప్పగా శ్రీప్రభ వచ్చి ఇందుకోసం చెప్పాలని
మనస్ఫూర్తిగా
ఫస్ట్ అందరినీ
కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం.
వెలుగు టీమ్ లో ఉన్న వాళ్ళందరినీ.
అందరు అందరు రావాలి, అందరు రావాలి.
టీంలో ఉన్న వాళ్ళందరూ రావాలి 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 రావాలి.
సో ఫస్ట్ టైం అనుకుంటున్నా Nani ఇంత గ్రాండ్ గా బర్త్డే చేయడం ఇందుది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఏంటి
అంటే ఫస్ట్ టైం కంటే కూడా మీ అందరితో జరుపుకోవడం ఫస్ట్ టైం నాకు ఇది. అంటే ఇంతవరకు టీంకి వచ్చినప్పటి వరకు నేను నా డబ్బులతో కానీ ఏదైనా చేయడం అంటే కష్టపడి ఇన్ని రోజులు కష్టం మీ దగ్గర కష్టపడి మీ దగ్గరే అన్ని చేసుకుంటా ఈ రోజు ఏదో దయవల్ల మంచిగా చేసుకుని చిన్నగా అంత కాకపోయినా ఏదో మంచిగా చేసుకున్నాను.
బాగానే చేసినారు అందరు నవ్వుతున్నారు.
పోలే నీకు
సాయి దర్శనం చేసినావు.
మంచిగా అనిపిస్తుంది ఫస్ట్ టైం కాబట్టి.
పాపం నిజం చెప్తున్నా Nani బాయ్, నిజం చెప్తున్నా, నీ శక్తి మించి ప్రయత్నించినావు.
అరే మంచి వైబ్ లో, వాడు మంచి వైబ్ లో ఉన్నాడు, ఎవరు డిస్టర్బ్ చెప్పురా చెప్పురా.
వంశీ
Nani
Nani నీకు ఒకటి చెప్తున్నా Nani, ఫిక్స్ అయిపో. ఎవ్వరు సాయం చెప్పాలో నువ్వు ఇంత చేసినావు అంటే గ్రేట్ రా. నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు, నీ కన్నీళ్ళకి తెలుసు,
లింకులకు తెలుసు.
అర్థమవుతుందా అన్నాడు. మస్తు బాధ.
ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నారా?
అన్నా నిజం చెప్పదా, మస్తు కష్టపడ్డాడా నా పిల్ల పడ్డే మంచిగా చేయాలని. ఎందుకంటే అలా పిల్ల అనడానికి మస్తు ఇష్టం.
ఉండిపో ఉండిపో చేతిలో గీతలా.
సో అలా పిల్లానికి బ్యాడ్ అనుకోవద్దని మస్తు చేసిండు.
ఏమైంది ఏమైందిరా?
Nani.
అంతే అన్న, ఎంత వచ్చినా కూడా ఒకటే అన్న, నన్ను నమ్ముకొని ఒక పెళ్ళి వచ్చినప్పుడు ఏదైనా చెయ్యాలన్నా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎంత అయితే నేను చెప్తున్నా అన్న, పొద్దు నుంచి ప్రతి ఒక్కరన్నా ఏదో కుటుంబం ఎట్టంటే అన్న శ్రీ అన్న కలిసి, అన్న శ్రీ అన్న నాకు ఇది కావాలన్న, కేక్ అన్న, హర్ష్ అన్న నాకు ఇది కావాలన్న, అరే నాగా నాకు కారు కావాలి, ఆ వంశీ బాయ్ కొంచెం ఇట్లా కావాలి, ప్రతి ఒక్కరన్నా సో అందరు ప్రతి ఒక్కరు హెల్ప్ చేసుకుంటా మంచిగా. కానీ నాకైతే ఇంతవరకు చిన్నప్పుడు దాకా ఫస్ట్ టైం మన నేను ఇంత గ్రాండ్గా బర్త్డే చేసుకోలేదు చిన్నప్పటి నుంచి కూడా.
పని చేసుకుందాం.
అంటే ఏంటంటే ఒక 300 పెట్టి కేక్ తెచ్చుకోవడం, కేక్ చేసుకోవడం, హ్యాపీ బర్త్డే, మండికి వెళ్ళి బిర్యానీ తినడం, చాలా అంతే. అట్లా ఉండే లైఫ్.
బ్యానర్ పడుతుంది.
బిర్యానీ వస్తుంది అండి.
సో ఎనీవే ఈ బర్త్డే నీకు ఎలా అనిపిస్తుంది? హ్యాపీగా ఇలా చేశాడు.
మంచిగా అనిపిస్తుంది. మా Nani చాలా కష్టపడినాడు ఈరోజు. పాపం నేను ఈరోజు ఆడికి చాలా తిట్టినా, నాకే ఇప్పుడు ఏడుపు వస్తుంది వాడికి ఎంత తిట్టినాను.
మళ్ళీ తిట్టాక మళ్ళీ ఎందుకు తిట్టున్నాం? ఊకే తిట్టుతున్నా పాపం. నానివాడు ఎంత ఏడుస్తాడు నాకు తెలుసు. ఒక మొగోడుగా ఒక మొగోనికే తెలుసు నా బాధ.
ఏమైందిరా?
నా పాపమా నా నానివాడు.
అరే కానీ ఎవరినైనా అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటే మంచి మనస్తత్వం మా నాగ్గాని. ఎట్లా చెప్తుండు? కాదు కాదు కాదు, ఇటు చూడు ఎట్లా చెప్తుండు చూడు, ఆడు మనసులో వాళ్ళని ఇటు చెప్పేస్తున్నాడు.
కానీ నానిగాడు ఇందుకోసం ఏమైనా చేస్తాడు అన్న ఫిక్స్ అది.
ఏం చేస్తాడంట?
100% ఒకరిని చంపేయాలన్నా ఒకరిని కాపాడాలన్నా చేస్తాడు.
హయ్యారే హయ్యారే హయ్యా ఆశపడుతున్నా ఈ నామది.
ఇందు అంటే వంశీ నైన్.
అరే వీనికి ఎవరు రాయిపించింది ఈరోజు?
అయ్యో అయ్యో అదే Nani.
చెప్పు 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 చెప్పురా. చెప్పు తమ్ముడు, చెప్పురా, చెప్పు చెప్పు.
ఇందు అంటే Nani గానికి మస్తు ఇష్టం. ఇందు కోసం ప్రాణాలైన ఇస్తాడన్న. ఎందుకు తెలుసా, ఈ రోజు మేము ఇంత కష్టపడినా కూడా ఇందు ఒక ఫోన్ చేసి అని తిట్టినా కూడా భరిస్తాడు. ఎందుకు తెలుసా, అది ఒక లవ్ అన్న.
చిన్ని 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 ఆశలు ఏవేవో గిచ్చి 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 గిచ్చి.
ఇందు అంటే మస్తు ఇష్టం అని.
నీకు మౌని అంటే ఎంత ఇష్టం చెప్పు?
ఆడు కొడతాడు ఆడు.
నాకు మౌని అంటే ప్రపంచం.
సో ఎనీవే ఈ రోజు నాగ్ గారి తమ్ముడు వల్ల ఈరోజు చాలా మంది నవ్వారు, హ్యాపీగా ఉన్నారు ఇద్దరు.
నాగ తమ్ముడు.
నాగ తమ్ముడు. ఓకే, సో నాగా ఫైనల్ గా ఇది బర్త్డే లా చేశారా, ఈవెంట్ లా చేశారా?
బర్త్డే అన్న వాళ్ళు లైఫ్ లో ఈ రోజు రేపు మర్చిపోవద్దు, అలా చేసినాం మనం. ఎందుకు తెలుసా?
బర్త్డే ఆపిల్లది వాళ్ళదిరా, నీకేం వాళ్ళదిరా బర్త్డే, నీకేం సంబంధం రా?
అవునా, అలా మర్చిపోద్దు. వాళ్ళ బర్త్డే అయినా కూడా మనం ఎట్లా ఎంజాయ్ చేసినాం,
మనం చేసేది వాళ్ళ కష్టాలు చెప్పురా.
10 మంది గుర్తుపోయేలా చేసినాం.
గుర్తుపోయేలా.
గుర్తుండిపోయేలా.
నువ్వేం చెప్పావు నీకైనా అర్థమైందా?
ఓకే చలో.
సో ఎనీవే ఈ రోజు ఎండింగ్ కూడా నాకు కూడా ఇస్తాడు, చెప్పరా.
సో గైస్, Nani గారికి
ఇందు అంటే మస్తు ఇష్టం.
కూడా తెలుసా, Nani మంచిగా చూసుకుంటారు, మీరు ఏం బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు. Nani మస్తు ప్రేమిస్తాడు, ప్రేమను పంచుతాడు.
ఎండింగ్ రా.
చిన్న Nani రావచ్చు, నైని బి రావచ్చు.
तू बड़ा मस्त है, क्या जबरदस्त है।
నైని ఎందుకు వస్తుందా నీ చెల్లిగా? నైని
అంటే యాక్చువల్ ఏంటంటే నా చెల్లి కాబట్టి.
నైని అంటే చెల్లి కాబట్టి.
ఓకే ఓకే సరే అయిపోయింది, ఇంకా ఇప్పుడు ఎండింగ్ ఇచ్చేసి.
సో గైస్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్
లే, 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 చెప్పు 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 చెప్పు.
అన్నా, లవర్స్ మధ్యకి ఎంత మంది వచ్చినా ఏం కాదంటున్నా.
ఇంకా ఇంకా Nani ఇందు గురించి చెప్పురా.
సో Nani ఇండియా అనే వాళ్ళు మంచోళ్ళు.
హఠాత్తుగా వరాల వాన వర్షించిన ఎడారిలోన శృతించ.
చెప్పు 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 చెప్పు.
అరే ఇక్కడ రా, కెమెరా దగ్గర తీసుకున్నా.
చెప్పు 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 చెప్పు.
ఇందు నైని బెస్ట్ కపుల్.
ఇందు నైని కాదులే, వాడు.
ఏమంటే ఇప్పుడు
ఏయ్,
నానిగాడు ప్రెగ్నెన్సీలో ఉన్నా కూడా ఇంత
నాని కాదు.
అరే బాబు ఇందురా. ఇందు ప్రెగ్నెన్సీలో ఉన్నా నానిగాడు బర్త్డే చేయడం గ్రేట్. ఆ గ్రేట్ తగ్గట్టు ఇందుని ఎప్పుడు ఏ లోటు లేకుండా చూసుకుంటుండు. నేను చూస్తున్నా దగ్గరుండి, నాకు తెలుసు నానిగారి గురించి ఏందో. ఎంతమంది ఏం మాట్లాడుకున్నా నానిగారి ప్రేమ వేరే, నానిగాడు ఇందు అనేది నెవర్.
ఓకే కానీ ఎండింగ్ చెప్పురా.
సో ఏమంటున్నా, మీరు ఏం తప్పుగా అర్థం చేసుకోకూడదు. Indu, sorry Indu Nani forever, love you so much, thank you so much for party. ఈ వీడియో నచ్చినట్లయితే మజాక్ ఆడకూడదు అన్నా, అయినా మజా కాదు.
చెప్పురా చెప్పురా రే, చెప్పు చెప్పు.
సో గైస్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్. Nani versus nine. ఇగో మా చెల్లమ్మ కేక్ పెడుతున్నా. సో
గైస్ ఫైనలీ చాలా నవ్వులతోనైతే ఈ సెలబ్రేషన్ ఎండ్ అయిపోయింది అనమాట. అండ్ ఇంకొక కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాం. Until then signing off, this is your.